హైదరాబాద్ ఉస్మానియా డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్పై కాలేజ్ అధ్యాపకులు, విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ అరుణను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. లేదంటే నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. డిఎంఈని కలిసి సమ్మె నోటీస్ కూడా ఇచ్చారు. ప్రిన్సిపల్ డాక్టర్ అరుణ ఆసుపత్రులకు వచ్చే రోగులు, విద్యార్థులు, అధ్యాపకులను వేధిస్తున్నారని ఫిర్యాదు చేశారు. రోగులకు, సిబ్బందికి ఉపయోగపడే లిఫ్ట్ని కూడా ఆపేశారని ఆరోపించారు. దీంతో దివ్యాంగులు కూడా మెట్లెక్కలేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. గతంలో విజయవాడ డెంటల్ కాలేజీలో పనిచేసినప్పుడు కూడా ఆమె ఇదే తరహాలో ప్రవర్తించారని చెప్తున్నారు. ప్రిన్సిపాల్పై ఫిర్యాదులు రావడంతో డిఎంఈ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ నివేదిక ఇచ్చాక చర్యలు తీసుకుంటామని తెలిపారు.
We want justice. We want justice. Vacate the problems. Not the hostel. Vacate the problems. Not the hostel. We want justice. We want justice. Sir. Not to suffer. We want justice. We want justice. Vacate the problems. Not the hostel. Vacate the problems. Not the hostel. We want justice. We want justice. Sir. Not to suffer. We